వణక మక్క ఉండ పిఎస్ పేసేట హనుమన్ అలంగారం ఓం దూపం సమప్యంజనే పుత్రాది మహే తన్నో హిసోదయా తిహిం ఓం మక్రు ఓం సంగే పోటి పోటి శ్రీ ఆంజనేయ అనంత యోగ మూర్తి తేడి ఉన్ నిరు పదం సరణిందోం అల్లమయ్యాం తందరుల్వా ఎంగు కుమారా పో హనుమన్ ఊజల్ సేవ అలంగారం ఓం దూపం సమప్యా మిహిం ఓం ఆంజనేయనే పోటీనేయనే పోటి ఓం ఆంజనేయనే ఓం శివరూపనే పోటి ఓం కేసరి నందనే పోటీ ఆందనే పోటీ వైపుత్రనే పోం రామదూతనే పోటీ ఓం వెట్మాయి ప్రియనే పోటీవం వెన్నై కాపు ప్రియనే పోటి ఓం పంచనుమనే పోటీ పోటి ఓం పంచదీపం సమప్య హనుమన్ ఊజల్ సేవ అలంకారం பாக்குண்டாம் நல்ல மனம் உண்டாம் மாமனரா நோக்குண்டாம் மேனி நுடங்காது பூக்கொண்டு துப்பா தும்பிக்கு துன்பிக்கான் பாதம் தப்பாமல் சார்வார் தமக்கு அஞ்சிலே ஒன்று பெற்றான் அஞ்சிலே ஒன்றை தாவி அஞ்சிலே ஒன்றாராக ஆரியர்கே அஞ்சிலே ஒன்று பெற்ற அனங்கை கண்ட எல்லாரூரில் அஞ்சிலே ஒன்றை வைத்தான் அவன் எம்மை அழித்து காப்பான் ஓம் ஆஞ்சினேனே போற்றி மாஞ்சினேனே ஆஞ்சினேனே போற்றி ஓமாச்சினேனே போற்றி போற்றி నన్మయం సల్వము సెల్వమూం నాలుగుమే తిన్మయం పవం సిదిమం వర్ణమే రామతినా కర్పూరహర సమర్్యం ఓం రాజాదిరాజాయ ప్రసన్న వైసాహిణే నమోమయం వైష్ణవరాయ కుర్మే సమేన్ కామన్ కామకామయ్యం కామేశ్వర వైష్ణవరో తు కుబేరయ వైష్ణవరాయ మహారాజాయ నమ అయిందా పోయి వెయ్ పోయి కదా అరుమరణ్ పో அல்லலை போக்கி காக்கும் அணுவனை பாடியே போற்றி அஞ்சேலென்றும் மீரன் அணுவனை போற்றுவோமே ஸ்ரீ ஆஞ்சனேயானந்த யோகமூர்த்தி தேடியே உன்னிரு சரணடைந்தோம் வல்லமை யாவும் தந்தருள்வாய் எங்கள் வாயு குமாரா போற்றி போற்றி ஸ்ரீ ஆஞ்சனேயனே போற்றி தேங்க்யூ ஆல் மக்களே பாய்